హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Poornima life style muchatlu. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్, మనము ఇంటి నుంచి ఏదన్నా జాబ్ క్రియేట్ చేసుకుంటే ఎలా ఉంటుంది, లేదా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఏమన్నా ఉన్నాయా, ఎర్నింగ్ ఐడియాస్ ఏమన్నా ఉంటే చెప్పండి, ప్యాసివ్ ఇన్కమ్ క్రియేట్ చేసుకోవటం ఎలా అనేసి చాలా చాలా డౌట్స్ అయితే అడిగారనమాట. సో వాటిని మెయిన్గా మూడు రకాలుగా డివైడ్ చేసి ఇవాళ మీతో షేర్ చేశాను. ఒకటి టాలెంట్ రిలేటెడ్, నెంబర్ 2 వచ్చి ఎడ్యుకేషన్ రిలేటెడ్, నెంబర్ 3 వచ్చి స్కిల్ రిలేటెడ్, అంటే వాళ్ళకి సంబంధించిన ట్రేడ్ రిలేటెడ్. ఫస్ట్ వన్ వచ్చి టాలెంట్ రిలేటెడ్ చెప్పుకుందాం. ఎందుకంటే ఈ యొక్క టాలెంటెడ్ రిలేటెడ్ వచ్చి ఎడ్యుకేషన్తో సంబంధం లేదు, ప్రతి ఒక్కళ్ళు చేయొచ్చు, ఆడ కావచ్చు మగ కావచ్చు, పిల్ల పెద్ద ఎవరైనా సంపాదించుకునే the best best earning idea. ఇది వచ్చి మనం ఇంట్లో నుంచి చేసుకోవచ్చు. మనకి పార్ట్ టైం అంటే ఒక చిన్న కొంచెం టైం స్పెండ్ చేసి చేసుకునేటువంటి బిజినెస్ ఐడియా అనొచ్చు, ఎర్నింగ్ ఐడియాస్ అనొచ్చు, లేదా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ కూడా అనొచ్చు అనమాట. నెంబర్ 1 మనం చేసేటువంటి కుకింగ్. మనం వంటలు ఏ వంటలైనా వాళ్ళ ఏరియాకి సంబంధించి కానీ, వాళ్ళ యొక్క ప్లేసెస్ సంబంధించి నుంచి కానీ, వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ కుటుంబం నుంచి వచ్చేటువంటి కొన్ని వంటలు స్పెషల్గా ఉంటాయన్నమాట. ఇప్పుడు రాయలసీమ రాగి సంగటి కోడికూర ఎలా ఫేమస్, ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క ఫేమస్ ఉంటుంది. వాళ్ళు ఏది బాగా స్పెషల్గా చేస్తారు, సంగటి దగ్గర నుంచి ఏ ఫుడ్ అయినా, ఇది వేస్ట్ ఫుడ్డు, తక్కువ ఫుడ్డు, ఎక్కువ ఫుడ్ అయితే ఏం కాదు. రాగి సంగటి ముద్దలు అమ్మి కూడా లక్షలు సంపాదించే వాళ్ళు మా ఏరియాలోనే ఉన్నారనమాట. సో ఒక చిన్న బండి పెట్టేసి రాగి సంగటి, వాళ్ళు రాగి సంగటి చికెను కర్రీ సండే వెన్స్డే అమ్ముతారు. రిమైనింగ్ డేస్ ఆకుకూర పప్పు, గోంగూర పచ్చడి ఇవి మాత్రమే పెట్టి వాళ్ళు బండి కాస్త షాప్ అయింది, షాప్ కాస్త హౌస్ అయింది, హోటల్లా చేశారు. సో కొంచెం టాలెంటెడ్ రిలేటెడ్ అన్నాను కదా, నెంబర్ 1 కుకింగ్ అంటాను. నెంబర్ 2 వచ్చి మనము మన దగ్గర ఉండేటువంటి ఐటమ్స్ని రెంటల్కి తిప్పడం. ఇదైతే కంప్లీట్గా ప్యాసివ్ ఇన్కమ్ ఐడియానే అంటాను. మన దగ్గర ఏముంటాయి ఐటమ్స్ అంటే, మనము టాలెంటెడ్ అన్నాను కదా, వర్క్ ఈ యొక్క మేస్త్రి పని చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళ పనిముట్లు ఉంటాయి. ఆ యొక్క పనిముట్లని వాళ్ళు పనిచేసిన టైంలో కాకుండా రిమైనింగ్ టైంలో ఖాళీగా పెట్టుంటారు. వాటి ద్వారా రెంటల్స్ సంపాదించవచ్చు. ఆటో దోలే వ్యక్తి ఉంటాడు, అతనికి ఓన్ ఆటో ఉంటుంది, ఒక్క టైమే అతను వర్క్ చేయగలుగుతాడు, కానీ రిమైనింగ్ టైం ఆటో ఖాళీగా ఉంటుంది కదా. సో తను డే టైం వర్క్ చేశారు, నైట్ టైం ఖాళీగా ఉంది, ఆ టైంలో రెంట్కి ఇవ్వచ్చు అనమాట. ఈవెన్ బైక్ దగ్గర నుంచి ప్రతిదీ ఏదన్నా మనము మన దగ్గర ఉండేటువంటి వస్తువు మనం వాడట్లేదు అంటే దాన్ని రెంట్కి తిప్పుకోవడం వల్ల వచ్చేటువంటి ఇన్కమ్. ఇది మంచి మంచి ఇన్కమ్ సోర్స్ అంటాను, కాకపోతే సీజనల్ అనమాట. ఇంకొకటి, వాళ్ళ దగ్గర వాటర్ సోర్స్ ఉంది, ఆ వాటర్ ద్వారా మినరల్ వాటర్ ప్లాంట్ వేసుకున్నారు. ఆ యొక్క వాటర్ ప్లాంటు ఎవరికన్నా లీజ్కి ఇచ్చేసారనుకోండి, వాళ్ళు వాటర్ని అమ్ముకొని వీళ్ళకి లీజ్ ఇస్తారు. లేదు వీళ్ళ దగ్గర ఒక వెహికల్ ఉంది, ఒక మనిషిని పెట్టుకున్నారు అంటే దాని ద్వారా కూడా వాళ్ళైతే బ్రహ్మాండంగా ఎర్న్ చేయొచ్చు అనమాట. ఇవే కాకుండా ఇంకా స్పెషల్ వంటకాలు చేసే వాళ్ళు ఉంటారనమాట. పిట్టు కాల్చడం కానీ, అరిసెలు కాల్చడం కానీ, స్వీట్లు కాల్చడం కానీ, బేకరీని రన్ చేయడం కానీ, ఇట్లాంటి వాళ్ళ ద్వారా కూడా ఆ యొక్క టాలెంట్స్ ఉపయోగించి వాళ్ళు ఎర్న్ చేయొచ్చు. ఇక్కడ పెద్ద పెద్ద లక్షలు అయితే పెట్టుబడి పెట్టక్కర్లా, కానీ మినిమం మ్యాక్సిమం గ్యారంటీ రోజుకి 1000 నుంచి 2000 వరకు తక్కువ కాకుండా ఇన్కమ్ అయితే జనరేట్ చేసుకోగలుగుతారు. చదువుతో అసలు ఏ మాత్రం సంబంధం లేనటువంటి జాబ్ అనమాట. నెంబర్ 2 వచ్చి ఎడ్యుకేషన్ రిలేటెడ్. సో ఎడ్యుకేషన్ అంత ఎంతో చదువుకున్నారు అంటే మినిమం 10th దగ్గర నుంచి డిగ్రీస్ కావచ్చు, పీజీస్ కావచ్చు, ప్రొఫెషనల్ కోర్సెస్ కావచ్చు, ఏ యొక్క చదువు చదువుకుండే వాళ్ళైనా వాళ్ళ యొక్క చదువు ద్వారా వీళ్ళు ట్రైనింగ్ ఇవ్వడం, ఒకటి ట్యూషన్స్ చెప్పడం కానీ, కోచింగ్స్ ఇవ్వడం కానీ, పార్ట్ టైంగా సబ్జెక్ట్ని టీచ్ చేయడం కానీ, వీళ్ళ యొక్క పార్ట్ టైం వరకు. ఫుల్ టైం వాళ్ళు జాబ్ చేయొచ్చు, పార్ట్ టైంగా ఎదర్ ఆఫ్లైన్ కానీ ఆన్లైన్లో కానీ వీళ్ళ క్లాసెస్ ఇవ్వడం వల్లనే వీళ్ళైతే ఇన్కమ్ని జనరేట్ చేసుకోవచ్చు. ఇక్కడైతే వీళ్ళు వేలు వందలని కాకుండా లక్షల్లో కూడా ఎర్న్ చేయొచ్చు. ఇలా పార్ట్ టైం వీళ్ళ యొక్క టయాన్ని కేటాయించి వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్ స్కిల్స్ని ఉపయోగించి వీళ్ళు ట్రైనింగ్ ఇవ్వటం ఒక్కటే తర్వాయి అనమాట. సో ప్రతిదీ అండి, చిన్నపిల్లల దగ్గర నుంచి ట్యూషన్స్ చెప్పొచ్చు. కొంచెం ఏజ్డ్ పర్సన్స్ అనుకోండి, సబ్జెక్ట్ వైజ్ ఈవెన్ తెలుగు కూడా రాకుండా ట్యూషన్స్ పెట్టుకునే వాళ్ళు ఇప్పుడైతే నెంబర్ ఆఫ్ మెంబర్స్ ఉన్నారు. అందులో మా బాబు 10th చదివేటప్పుడు నేను కూడా పెట్టించాను అనమాట. సో అలాగా ఏ సబ్జెక్ట్ అయినా, ఇది ఆ లాంగ్వేజ్ ఈ లాంగ్వేజ్ అని కాకుండా ఏ యొక్క లాంగ్వేజ్ అయినా కూడా నేర్చుకునేదానికి మొగ్గు చూపుతారు. మనం కొంచెం పబ్లిసైజ్ చేసుకొని ఏదర్ ఆఫ్లైన్ కావచ్చు, ఆన్లైన్ కావచ్చు, మనమైతే కోచింగ్ ఇచ్చేటట్టు పెట్టుకున్నాం అనుకోండి, మన ఎడ్యుకేషన్కి పూర్తిగా మనము ఆ యొక్క రెస్పాన్సిబిలిటీస్ తీసుకొని మన చదువుకి మనం మర్యాద ఇచ్చిన వాళ్ళం అవుతాము. అట్ the same time 10 మందికి చదువు నేర్పించాము అంటే ఆ గురుతర భాగ్యంగా మనకి నెక్స్ట్ జన్మలో మంచిగా చదువు కూడా వస్తుందంట. సో ఇది కిడ్డింగ్ కాదు, నిజంగా అన్నమాట నేను మీతో షేర్ చేస్తున్నది. సో మన టాలెంట్ ఏదైనా కూడా నేర్పించడమే అంటాను నేను. ఏదైనా చదువు ఒక్కటేనే కాదండి, టైలరింగ్ నేర్పించవచ్చా, బ్యూటిషియన్ కోర్సెస్ మనం నేర్చుకున్నాం మనం నేర్పించవచ్చా, ఐదర్ నెక్స్ట్ ఇవే కాకుండా ఆర్య వర్క్ కావచ్చు, మనం ఏది నేర్చుకున్నా దాన్ని ట్రైనింగ్ ఇవ్వటం, నేర్పించడాన్ని ఈ యొక్క ఎడ్యుకేషన్ రిలేటెడ్ అంటారు. నెంబర్ 3 వచ్చి స్కిల్ రిలేటెడ్. మనకు ఉండేటువంటి స్కిల్స్ ఏంటి, మన ఎక్స్ట్రా టాలెంట్స్ ఏంటి, మనకి బాగా కమ్యూనికేట్ చేయడం తెలుసు అనుకోండి, మనము ఏదో ఒక ప్రోడక్ట్ను రీసెల్లింగ్ చేయడం కానీ, రియల్ ఎస్టేట్లో పబ్లిసైజ్ చేయడం కానీ, ఫ్లాట్లు అమ్మడం కానీ, అంటే బ్రోకర్ మామూలు అంటారు దాన్ని. సో పలానా దగ్గర పలానా సైట్ ఉంది, సో దాన్ని మీకు కావాలంటే ఎవరికి అవసరమో వాళ్ళతో మనం కమ్యూనికేట్ చేయటం, కమ్యూనికేటెడ్ స్కిల్స్ మనకు ఉన్నాయంటే కమ్యూనికేట్ చేసి రియల్ ఎస్టేట్ దగ్గర నుంచి ఈవెన్ గోల్డ్ కానీ ఇట్లా ఈఎంఐ లెక్కను కట్టిస్తూ ఉన్నారనమాట, స్కీమ్స్ కట్టిస్తూ ఉన్నారు. ఇట్లాంటివి మనకి సొసైటీతో లింకప్ ఉంది అంటే మనం దేన్నైనా సేల్ చేసి ఇచ్చు, దేన్నైనా రెంట్కి ఇచ్చేయచ్చు అనమాట. సో అట్లాంటి స్కిల్స్ మనలో ఏమన్నా ఉన్నాయేమో ఒకసారి చెక్ చేసుకోండి. నెక్స్ట్ చిట్లు వేయడం కానీ, ఫైనాన్షియల్ రిలేటెడ్ అనమాట. కొన్ని గ్రూప్స్ రన్ చేయడం కానీ, కొన్ని రకాలుగా ఫైనాన్షియల్ రిలేటెడ్ అంటే డైలీ ఫైనాన్స్ చేయడం కానీ, అంటే మనకి ఏమేమి స్కిల్స్ ఉన్నాయి. డబ్బుని డబ్బుతో సంపాదించడం ఒకటైతే, తెలివితేటలతో డబ్బు సంపాదించడం ఇంకొక మెథడు. ఇది కాకుండా మనము ఇంకే విధంగా మనకి ఉండేటువంటి సోర్సెస్ ఏముంది అనేది, మన యొక్క ఉండేటువంటి సోర్సెస్ నుంచి డబ్బును సంపాదించడం అనేది ఇంకొక మెథడ్ అనమాట. ఇక్కడ మనకు ఉండేటువంటి స్కిల్స్ ఏంటి, మన టాలెంట్స్ ఏంటి, మన ఎడ్యుకేషన్ ఏంటి. ఇక్కడ మనకు ఉండేటువంటి స్కిల్స్ ఏంటి, మన టాలెంట్స్ ఏంటి, మన యొక్క ఎడ్యుకేషన్ ఏంటి, వీటితో సంబంధం లేకుండా కొంతమంది చేస్తూ ఉంటారు వర్క్స్. అవేంటంటే వాళ్ళు చదివిన చదువు ఒకటి ఉంటుంది, చేసేటువంటి పని ఇంకొకటి ఉంటుంది, ఆ యొక్క లైఫ్ లీడింగ్ ఇంకొకలాగా ఉంటుందన్నమాట. అది ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ నా గురించే చెప్తాను. నేను చదివింది వచ్చి ప్రొఫెషనల్ కోర్సు, మెడికల్ కోర్సు. నా ప్రొఫెషన్ వచ్చి medical related. So first aid treatment ఇస్తాను పేషెంట్స్కి, ఆ యొక్క హ్యాండ్లింగ్ అంతా చేస్తూ ఉంటాను. నెంబర్ 2 వచ్చి నేను బాగా మాట్లాడతాను కాబట్టి సో కొన్ని రకాల గ్రూప్స్లో కోచ్గా పనిచేస్తాను, మోటివేషనల్ స్పీకర్గాను ఉంటాను, నెక్స్ట్ కౌన్సిలింగ్ కూడా ఇస్తాను. నెంబర్ 3 వచ్చి నా టాలెంట్, నేను యూట్యూబ్ని రన్ చేస్తున్నాను సక్సెస్ఫుల్గా. నాకు 2 ఛానల్స్ ఉన్నాయి, ఒకటి మానిటైజేషన్ అయిపోయింది, ఇంకొకటి మానిటైజేషన్కి దగ్గరగా ఉంది. సో నాకుండేటువంటి స్కిల్ ఏంటి, టాలెంట్ ఏంటి, నెక్స్ట్ నా ఎడ్యుకేషన్ ఏంటి. నా education qualification BSc BZC, BSc nursing, MSc psychology. So దాని రిలేటెడ్ వర్క్సే నేను చేయాలని గిరిగేసుకొని కూర్చోంటే నేను ఇవాళ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నాను. ఇందులో సేవింగ్స్ అదేనండి, ఫైనాన్స్ గురించి అస్సలు నేను డిస్కస్ చేసే ఉన్నాను. కమ్యూనికేషన్ స్కిల్స్ అంటామా, మనము అనర్గళంగా ఏ టాపిక్ గురించి అయినా మాట్లాడగలిగాము అంటే దాని గురించి చర్చించడము, దాంట్లో గెలవడము, అది కరెక్ట్గా మనం మాట్లాడాలి. అడ్డదిడ్డంగా మాట్లాడామంటే దెబ్బలు తినేసి వచ్చేస్తాం కాబట్టి దాని గురించి డెప్త్గా కనుక్కొని దాని డీటెయిల్స్ మనం చెప్పగలిగాము అంటే ఎక్కడైనా షైన్ అప్ అవ్వచ్చు. సో మనకు ఉండేటువంటి టాలెంట్స్ ఏంటి, సోర్సెస్ ఏంటి, నెక్స్ట్ మనం అలా ఎర్న్ చేసుకోవాలా, ఇంటి నుంచే వర్క్ చేయగలగాల, మన టైంని స్పెండ్ చేసి వర్క్ చేయగలుగుతామా, ఇంటి నుంచి బయట వచ్చి వర్క్ చేయగలుగుతామా. లేడీస్కే మనకి లేడీస్ మాత్రమే ఎక్స్ట్రా ఇన్కమ్ సోర్సెస్ కావాలని ఆలోచిస్తారా? ఈవెన్ మగవాళ్ళు కూడా జాబ్ చేసేవాళ్ళు ఎక్స్ట్రా టైం వాళ్ళు 1 or 2 అవర్స్ని కూడా పెట్టుబడిగా పెట్టి వాళ్ళ ఇన్కమ్ని జనరేట్ చేసుకోవాలని ఆలోచించే వాళ్ళు ఉన్నారు కదా. వాళ్ళకి వాళ్ళ కమ్యూనికేషన్ స్కిల్స్ బాగున్నాయి అనుకోండి, వాళ్ళు జాబ్ కాకుండా ఎక్స్ట్రాగా ఎల్ఐసి ఏజెంట్గా కానీ, నెక్స్ట్ చిన్న చిట్ ఫండ్ ఏజెంట్గా కానీ, అంటే ఏజెంట్స్గా వర్క్ చేయడం అనమాట. నేను చెప్పినట్టు రియల్ ఎస్టేట్ ఏజెంట్స్గా వర్క్ చేయడం కానీ, ఇవంతా పార్ట్ టైం. ఇవి కాకుండా కొన్ని రకాల ప్రోడక్ట్స్ని రీసేల్ చేయడం అనమాట, ప్రమోట్ చేయడము. సో ఇంకా క్లాసెస్ తీయడము, కౌన్సిలింగ్ ఇవ్వడం, గైడెన్స్ ఇవ్వడము, ఇవంతా కూడా మనకు ఉండేటువంటి కమ్యూనికేషన్ స్కిల్స్ నుంచి మనం డెవలప్ చేసుకోవచ్చు. సో ప్రతి ఒక్కళ్ళలో ప్రతి ఒక్కళ్ళకి ఏదో ఒక స్పెషల్ టాలెంట్ అయితే ఉంటుంది. దాన్ని వెలికి తీసి 2025లో ఏదో ఒక ఎక్స్ట్రా ఇన్కమ్ సోర్స్ కానీ, లేదా నాకు అసలు ఉద్యోగమే లేదు, నాకు అసలు సంపాదనే లేదని బాధపడే వాళ్ళు ఖచ్చితంగా ఎర్నింగ్స్ వైపు మనం మళ్ళించుకొని నెక్స్ట్ ఇయర్ ఎండింగ్ లోపల 2025 ఎండింగ్ 26 కంతా నేను కూడా ఎర్న్ చేస్తున్నాను, గుండెల మీద చేసుకుని నిద్రపోయే రోజు మనస్ఫూర్తిగా రావాలని నేను కోరుకుంటున్నానండి. సో మనకునేటువంటి టాలెంట్స్ ఏంటి, మన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంది, మన స్కిల్స్ ఏంది, ఒక్కసారి రీకాల్ చేసుకొని చెక్ చేసుకొని ఎందులో ఒక దాంట్లో అయినా ఎక్స్ట్రా ఇన్కము, ప్యాసివ్ ఇన్కము లేదా మన యొక్క టాలెంట్కి తగ్గట్టుగా శాలరీని మనం ఎర్న్ చేసుకోవాలని కోరుకుంటున్నానండి. Okay and bye, see you, నమస్తే.